దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. ఆకాశమును, భూమిని, ఆకాశంలో ఉన్న మరి ఆ యొక్క చంద్ర నక్షత్రములను, మరి సూర్యుడిని కూడా దేవుడు తయారు చేస్తున్నాడండి. మానవుల్ని కూడా దేవుడు తయారు చేస్తున్నాడు. కాబట్టి ఈ ఎండ దినాలలో మనం ఏ విధముగా మరి దేవుణ్ణి ఆరాధిస్తున్నాము చూడండి. అన్ని కాలములు బట్టి మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ఇసుక్కొని సొనుక్కొని మనం దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాం. ఎందుకంటే ఆకాశంలో ఉన్న సమస్తమును కూడా ఆయన తయారు చేసుకుని ఉన్నాడు, మనల్ని కూడా తయారు చేసుకుని ఉన్నాడు. కాబట్టి మనందరం క్షేమంగా ఉన్నాము అని చెప్పేసి మనం తలొంచాలండి. ఎందుకంటే క్షేమాభివృద్ధి దయచేసే దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చేది దేవుడు, నిన్ను నడిపించేది దేవుడు, బలపరిచేది దేవుడు. కాబట్టి ఏ విధంగా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు అన్నది ఒకసారి గమనించుకోవాలండి, ఒకసారి తెలుసుకోవాలా. చూడండి, ఎడతెగక ప్రార్థించినప్పుడు, ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన ఆయుష్ కూడా పెంచుతానని చెప్పి చెప్తున్నాడు అండి. ఒకవేళ నీకు మరణము సంభవించినా దాని నుండి విడుదల చేస్తానని చెప్తున్నాడండి. చూడండి, ఒకవేళ వ్యాధి సంభవించినా దాని నుండి విడుదల చేస్తానన్నాడు. ఎటువంటి సమస్య అయినను కూడా దేవుడు విడుదల చేస్తానన్న మాట ద్వారా సృష్టిని తయారు చేసిన దేవుడు.